ప్రవీణ్ పగడాల ఆయన యొక్క క్యారెక్టర్ ఏంది, ఆయన పిల్లల చదివించుడేంది, వాళ్ళ పెళ్లి చేసుడేంది, వాళ్ళ జీవిత సత్యాలు చెప్పుడేంది, ఆయన దేవుణ్ణి ప్రేమించుడేంది, ఆయన నిజాయితీ జీవితం ఏంటి, ఆయన మాటలు, ఆయన సిన్సియారిటీ, ఇలాంటి ఒక గొప్పనైనటువంటి వ్యక్తి మీద నోటికొచ్చింది వాగేటువంటి చిల్లరగాళ్ళతో చూస్తే కొంచెం బాధ అనిపిస్తా ఉన్నది. నిజంగా పోలీసులు ఏం చేశారంటే అడగంది చెప్తున్నారు, బండి గుద్దలేదు అని చెప్తున్నారు, బండి గుద్దలేదు దానికి అంటలేదు. ఫోరెన్సిక్ నిపుణులు వచ్చి చెప్పారంట. నేనేమంటున్నానంటే మేము అడిగింది ఏంటంటే విజయవాడలో మూడున్నర గంటలు ఏం జరిగింది, వీడియో ఉందా లేదా? ఎప్పుడైనా పోలీసులు డ్యూటీ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి. ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తాయి. ఆ ఒక్క రోజు ఆ డేట్ నాడు ఏం జరిగిందో ఆ మూడున్నర గంటలు వీడియో బయట పెట్టమంటే అసలు దాన్ని పట్టించుకోరు. ఎందుకంటే అది చూపిస్తే దొరికిపోతాం. ఎందుకంటే ఆడ డూపును పెట్టి ఫోటో దింపిరు, ఫోటో దింపి ఆడికెళ్ళి వెళ్ళిపోయారు కాబట్టి ఆడ ఎక్కువసేపు మూడున్నర గంటలు కూర్చోలేదు కాబట్టి వీడియో బయట పెడతలేరు. ఇది ప్రజల అనుమానం. ఇది ఆడ టక్కున కూర్చుని పెట్టిరు, ఫోటో పెట్టిరు, మరి ఎక్కడ పోయిండు అంటే ఈయనే కూర్చున్నాడు అని చెప్తారు. ఈయనే కూర్చున్నాడు మళ్ళీ పోయిండు అంటే మధ్యలో ఏం జరగలేదు, ఎవరు తీసుకుపోలేదు, ఆయన ఎవరు కొట్టలేదు, ఏం చేయలేదు, ఆయన్నే కూర్చొని లేచిపోయిండు. అవునా, ఆయన్నే కూర్చున్నాడు. సీసీ ఫుటేజ్ కంటిన్యూ చూపి లేదా అది చూపించలే, తాగేది చూపించలే, అది చూపించలే, పోనీ అన్ని చూపించలే, తాగిండు, పచ్చిగా తాగిండు, పోయి గుద్దుకున్నాడు. గుద్దుకున్నాడు కదా, గుద్దుకున్న తర్వాత నాలుగు క్వశ్చన్లు అడిగినాం మేము. అప్పుడు ఏం చెప్పిండంటే ఆ ఆ టోల్ గేట్ నుంచి ఆ పెట్రోల్ బంక్ మధ్య ఉన్నటువంటి దూరాన్ని బట్టి డెబ్బై స్పీడ్లో పోయిండట బండి, నాలుగో గేర్లో ఉంది. డెబ్బై స్పీడ్లో బండి పోతే ఆ గుంతల ఎంత స్పీడ్లో ఉంటుంది, ఎక్కడ ఎగురుతుంది, గుంత బండి పైకి ఎగిరిపోతుంది. ఈయనకు మొత్తము ఇదంతా చేతులు మొత్తం గీసుకపోవాలి, చేతులు కొట్టుకపోవాలి, ఎక్కడ కూడా చిన్న గాయం లేదు. ఆయన నెత్త మీద తల కొట్టడం వల్ల ఆ రక్తాన్ని ప్రాణం పోయేటప్పుడు ఈ చేతికి మొత్తం రక్తం ఉంది, ఈ చేతులు రెండు చేతుల ఈ రక్తం ఇట్లా పట్టుకోవడం వల్ల ఇదంతా కారి కొట్టుకున్నాడు ఆయన. మాస్క్ తీసి పక్కకు పెట్టింది, బండి పైకి ఎగిరి మీద పడ్డదని చెప్పుడు అంటే చెప్పనీకి కూడా వస్తలేదు అంటున్నా, చెప్పనీకి కూడా వస్తలేదు వీళ్ళకు. ఇక్కడ హెల్మెట్ ఉన్నాక నెత్తికి అసలు హెల్మెట్ ఎంతో పెద్ద గాయం జరిగితే హెల్మెట్ అది ఒరిజినల్ హెల్మెట్, ఆ హెల్మెట్ మీద రాయి ఇట్లా రాయి లేపి ఎత్తేసిన కానన్నా రాయి ఎగిరిపోతుంది తప్ప తలకేం కాదు, రాయి లేపి ఎత్తేస్తే కూడా. కానీ నెత్తి వాళ్ళకి చచ్చిపోయిందని చెప్తున్నారు. మరి హెల్మెట్లకి వెళ్ళి హెల్మెట్లకి వెళ్ళి గుద్దింది అనుకో, ఎంత గుద్దింది, దేంతో గుద్దింది, ఊతే నెత్తిలో ఎంత గాయమైంది, లోపలికి ఎంత లోపలికి దిగింది హెల్మెట్. ఇప్పుడు లోపలి ఇప్పుడు హెల్మెట్కి పొక్క పడితే తప్ప లోపలికి పోదు, ఏదో రాడైనా కత్తి అయినా గుడ్డలైనా హెల్మెట్ తీసి కొడితేనే తగులుతుంది అది. ఈ యొక్క దానికి మీరు ఆన్సర్ చెప్పలేక ఈడింత మార్కుంది ముఖానికి, అన్ని ఎవిడెన్స్ ఉంది. ఇప్పుడు ప్రజల దగ్గర అంత ఎవిడెన్స్ ఉంది, పోలీసు వాళ్ళు ఏం చెప్పినా దొరికిపోతారు కాబట్టి అదే పాత వీడియోలు చూపించారు. ఇక టీవీలలో దొరికింది కాదు కాబట్టి ప్రజలను నమ్మిస్తారు, బక్రగాలను నమ్మిస్తారు. ఇవన్నీ నేనేమన్నా ప్రజలకు, మీరు అందరూ కూడా ఏవిఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రజలకు పంపండి. వాస్తవమైన పరిస్థితులు తెలవాలి ఖచ్చితంగా. హెల్మెట్లకి వెళ్ళి ఇప్పుడు లోపలికి పోనే పోదు, అది సావనే చావాడు హెల్మెట్ ఉంటే మనిషి రాయి గనేట్ రాయి ఎత్తేసిన కూడా చావాడు అంటున్నా. మరి ఇక్కడ ఇదంతా తగిలిందా? తలగలేదు. మరి మూతి కనుక ఈడ వలిగిపోయింది, మూతి కొంచెం ఈ మూతి వలిగిపోయింది కానీ మాస్క్ ఎట్లా తీసి ఆడబెట్టిర్రు? అంత పెద్ద యాక్సిడెంట్ అయినప్పుడు యాక్సిడెంట్ ఎట్లుంటది అంటే, ఇప్పుడు నాకు మామూలుగా యాక్సిడెంట్ అయింది, నాకు తెలిసి యాక్సిడెంట్ ఎట్లుంటుందో. యాక్సిడెంట్ అయినప్పుడు కింద పడేటప్పుడు మతి ఉండదు మనకి. మాస్క్ చెవులకు పెట్టుకున్న బిగ్గర పెట్టుకున్న మాస్క్ యాక్సిడెంట్ అయినప్పుడు అతను మడత పెట్టి ఎట్లుంటుంది అని అర్థం కాలేదు. మాస్క్ మడత పెట్టి దాని మీద అద్దాలు పెట్టిర్రు. ఇక చూసుకో ఏటి ఎట్లుంది. ఇది పెద్ద డౌట్. ఈ మూతికి గాయం అయితే ప్రాణం ఎట్లా పోయింది? ప్రాణం ఎట్లా పోయిందంటే యాక్సిడెంట్ అయిపోయిందని ఎంత సింపుల్గా చెప్పారంటే, ఎంతమంది అంటే ఇలా పోస్ట్ మార్టం పిఎం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో షాక్లో ఉన్నారో మీ పనితీరు చూసి. ఇలా నిపుణులు చాలామంది, ఇలా పోలీసులు, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎస్పీలు కానీ క్రస్ క్రిస్టియన్ కమ్యూనిటీలో ఉన్నారు, హిందూ కమ్యూనిటీలో ఉన్నారు, దళిత కమ్యూనిటీలో ఉన్నారు. వాళ్ళందరూ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందని. పూర్తిగా పోలీసులు ఎవిడెన్స్ సేకరించడం లోపల, ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయడం లోపల ఫెయిల్ అయ్యారు. మరి ఎక్కడ పాస్ అయ్యారు? సీసీ ఫుటేజ్లను, డూబో సీసీ ఫుటేజ్లను చూపించడం లోపల సక్సెస్ అయ్యారు. ఎట్లా నమ్మించాలని ప్రయత్నంలో భాగంగా ఉన్నారు కాబట్టి వాస్తవమైన పరిస్థితులను మర్చిపోయారు అనేది జగమెరిగినటువంటి సత్యం అయిపోయింది. ఎట్లా నమ్మేయాలి? తాగిండు వైన్స్ కాడ, ఇగో వైన్స్, ఇగో వైన్స్, ఇగో గూగుల్ పే, ఇగో ఫోన్పే. ఏం మేము చూస్తామా ఫోన్పే అంటే నమ్మితివి. మేము గూగుల్ పే నమ్మము, నా ఫోన్పే నమ్మము, ఆ సీసీ ఫుటేజ్లు నమ్మము. మూడున్నర గంటలు ఏం జరిగిందో చెప్పుర్రి. ఆయన ఏడ వండుకున్నాడు, ఎట్లున్నది, ఏం జరిగింది ఆడ, సీన్ ఆఫ్ ఎవిడెన్స్ చెప్పండి. ఇవి మీరు చెప్పరు, ఇవి మీరు చెప్పరు. ఏడదాగిరో చెప్పురు అంటే అది కూడా చెప్పరు. ఎందుకంటే సీసీ ఫుటేజ్ చూపించడం, కొనుక్కునేది చూపించడం, తాగింది చూపించాలంటే ముఖం చూపించాల్సి వస్తుంది. ఇప్పుడు ఇలా బాధ అంత ఏంటంటే పోలీసు వాళ్ళు అనుకుంటే మొత్తం చూపిస్తారు. అదే పెట్రోల్ బంక్ కాడ ఎట్లా జరిగిందో సీసీ కెమెరా జూమ్ చేస్తే ఏం జరిగిందో మొత్తం కనబడుతుంది. ఎవరు వచ్చిపోయారు, ఎంతమంది నిలబడరు, ఆ జోలే చూపిస్తలేరు. ఇప్పుడు సీసీ ఫుట్ ఆడ యాక్సిడెంట్ అయ్యి కింద పడరు కదా, అదే సీసీ కెమెరా చూస్తే ఎవరెవరు వచ్చిపోయారు, ఎంతమంది వచ్చిపోయారు. ఇంకోటి కొత్త జోక్ ఏంటంటే ఆడంగా పోలీస్ ఆయన ఏఎస్ఐ నడుచుకుంటూ పోతున్నట, నడుచుకుంటూ పోతే ఎవరో చెప్పిర్రట. ఆయన ఫోన్ ఇప్పుడు ఎస్పీ ఏం చెప్పిండంటే ఏఎస్ఐ ఈడంగా పోతున్నాడు, పోతుంటే వేరే వాళ్ళు చెప్పిర్రు, ఆయన పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసిర్రు, మేము పోయినామని చెప్పాడు. మళ్ళీ ఐజీ ఏం చెప్తాడంటే, ఆయన ఏం చెప్తాడంటే మాకు హండ్రెడ్ డయల్ చేస్తే మేము వచ్చినామని చెప్తాడు. అంటే ఒకరికొకరికి పొంతన లేదు. ఒక మనిషి అబద్ధం చెప్పేటప్పుడు ఎంత ప్రిపేర్ అయినా దొరికిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఇలా ప్రభుత్వము మీరు సక్రమంగా రిపోర్టు ఇవ్వాలని మీరు తలుసుకోలేదు కాబట్టే హోమ్ మినిస్టర్ మాట్లాడతలేదు, ఉప ముఖ్యమంత్రి మాట్లాడతలేడు, నా ముఖ్యమంత్రి మాట్లాడతలేడు. ఎందుకంటే పేదోని సావు ఎవనికి లెక్కలేదు. కానీ ప్రవీణ్ పగడాల పేదోడే కావచ్చు, కానీ విలువలు గల్లోడు, విజ్ఞానం గల్లోడు, ప్రేమ గల్లోడు, దైవ సంభూతుడు. ప్రజలను ఇలా ఆస్తులు అంతస్తులు కోట్ల రూపాయలు మనవని కోసమో మనవరాళ్ళ కోసమో పోగేసుకున్న వ్యక్తి కాదు.
తనకున్న తన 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 కంచలో ఉన్న ఒక ముద్దను పద్నాలుగు మంది పిల్లలకు తినిపించి పెంచినటువంటి ఒక దేవుడు ఆయన, హీరో is legend Praveen Pagadala. ఏ రాజకీయ నాయకునికి దురంధరకు రానటువంటి లక్షల మంది అంతిమ యాత్రలో పాల్గొని ఆయన యొక్క జీవితాన్ని ఇలా ఎంతమంది లుచ్చల ఈ సన్నాసులు తిట్టేవాళ్ళు చచ్చిపోతే ఎవడో సోడో ఎవరాడో తెలియదు. కానీ ప్రవీణ్ పగడాల ఒక అద్భుతమైనటువంటి జీవితం గడిపిండు. ఆయన ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటే కొన్ని లక్షల మంది యొక్క జీవితాలు బాగుపడేటి అన్నటువంటి విశ్వాసం మాకుంది.